హలో అండి, మొత్తం అన్ని షేడ్స్ కూడా ఒకే వీడియోలో చూపిస్తానండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిదీ చాలా ఇంపార్టెంట్. ముందుగా ఒక క్లాత్ తీసుకోండి, దాని మీద ఇలా కార్బన్ పేపర్ పెట్టుకోండి, అలాగే ట్రేస్ పేపర్ పెట్టి డిజైన్ వేసుకోండి. కార్బన్ ఎల్లో షేడ్ అయితే మనకి మరీ బ్లూ షేడ్ అనుకోండి డార్క్గా కనిపించి పెయింట్ లైట్ షేడ్ వేసినప్పుడు అంత బాగుండదన్నమాట. ఇదిగోండి, లైట్గా కనిపిస్తే చాలు కదా. ఎల్లో కార్బన్ మీద వేసిన తర్వాత దాని మీద ముందు ఓన్లీ అవుట్లైనింగ్ అండి, only lining. Next first shade అది, సెకండ్ షేడ్ చూడండి. ముందు అవుట్లైనింగ్ వేసేసుకోండి. వేసేసుకున్నాక ఇప్పుడు outside to inside lining అండి, ఇది సెకండ్ షేడ్ అనమాట. చూసారు కదా, అవుట్ సైడ్ నుంచి ఇన్సైడ్కి లైనింగ్ వేయడము, ఇది second model. Third model inside to outside shading అండి. ఈ విధంగాను అయిపోయిన తర్వాత ఇది చూడండి, ఇదేంటంటే inside to outside, outside to inside lining అండి. ఇది రెండు వైపులా వేసుకుంటాం, అవుట్ సైడ్ నుంచి ఇన్సైడ్, ఇన్సైడ్ నుంచి అవుట్ సైడ్ కూడాను లైన్స్. ఓకే, ఇవేంటంటే నాలుగు రకాల లైన్లు ఫిల్లింగ్ అండి. ఇది స్ట్రైట్ లైన్ ఫిల్లింగ్ అండి ఇది. నెక్స్ట్ ఇలాగా హారిజాంటల్ ఫిల్లింగ్ అండి. ఇది మనం డిజైన్కి అడ్డంగా గీసుకుంటే ఇలా వస్తుంది. ఇది క్రాస్ ఫిల్లింగ్ అండి. అలాగే రౌండ్గా మధ్యలోకి అలాగా వచ్చేలాగా అనమాట ఫిల్లింగు, లైన్స్ ఫిల్లింగు ఈ నాలుగు రకాలుగా వేసుకోవచ్చు అనమాట ఈ విధంగా. నెక్స్ట్ డాట్స్ అండి, చిన్న చిన్న చుక్కలు, పెద్ద చుక్కలు, పెద్ద నుంచి చిన్న వరకు ఇలా డాట్స్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అండి dry shade, outside to inside dry shading ఇవ్వడం అండి. చూసారు కదా, outside to inside dry shading. Next inside to outside dry shading అండి. ఇది అంటే డ్రైగా తీసుకొని ఇలా షేడ్ చేసుకోవాలి. ఈ షేడ్స్ భలే ఉంటాయండి, పెయింట్ కూడా చాలా తక్కువ యూజ్ అవుతుంది, ఎక్కువ లుక్ వచ్చేది ఈ పెయింటింగ్ అండి. ఎందుకండి నెక్స్ట్ ఏమో inside to outside, outside to inside shading అనమాట. ఇవి పొడవుగా ఉన్న డిజైన్ లాంటి వాటికి భలే నప్పుతాయండి, ఎందుకంటే outside to inside, inside to outside ఇచ్చాక మధ్యలో కాస్త క్లాత్ కలర్ కూడా కనిపిస్తుంది, దానివలన లుక్ చాలా బాగుంటుందండి. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి తప్పకుండాను. అలాగే నా వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేస్తూ ఉండండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగండి. చూసారా, outside to inside, inside to outside shading అయిపోయింది కదా. ఇప్పుడు ఏంటంటే ఫుల్ షేడింగ్ అండి, ఫుల్ డ్రై షేడింగ్.
చూడండి, మనం లైట్ లైట్గా తీసుకోవాలి. ఎప్పుడైనా డ్రై షేడింగ్ కండి అలా ముంచేయకూడదండి, లైట్గా టచ్ చేసేయాలి పెయింట్ చేసి. ఇదిగోండి ఫుల్ డ్రై షేడ్ ఇచ్చేసాము, ఇంకా ఎక్కడ గ్యాప్ ఉండదు అనమాట. నెక్స్ట్ ఇవేంటంటే మెటాలిక్ పెయింట్స్ అండి. ఇవేంటంటే షైనింగ్ ఉంటాయి. ఇలా స్టార్స్ డిజైన్స్ అవి వేసుకున్నప్పుడు షైనింగ్గా ఏదైనా డిజైన్ వేయాలనుకున్నప్పుడు ఈ మెటాలిక్ పెయింట్స్ మనకి బాగా యూజ్ అవుతాయి. ఇందులో చాలా కలర్స్ ఉంటాయి. బయట గోల్డ్ కలర్ వేసాను, లోపలికేమో ఈ రాగి కలర్ లాంటి ఉంటుంది కదా అది వేసాను అనమాట లుక్ కోసం. ఇది సింగిల్ షేడింగ్ అండి, ఒకే పెయింట్తో అలా షేడ్ వేసుకోవడం. ఇలా స్టిక్స్ అలాంటి వాటికి సరిపోతుంది. ఇది స్కిన్ కలర్. స్కిన్ కలర్ ఏంటంటే ఇప్పుడు పెయింట్ ఇలా వచ్చేస్తుంది, డైరెక్ట్గా స్కిన్ కలర్ కొనుక్కొని యూస్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఒకవేళ మీ దగ్గర ఈ కలర్ లేకపోతే వైట్లో లైట్గా బ్రౌన్ కలర్ కలిపిన, లేదంటే చిన్న ఆరెంజ్ చాలా చిట్కా కలిపిన ఈ కలర్ వచ్చేస్తుందండి. అంటే ఆరెంజ్ కలిపితే లైట్ పింక్లా వస్తుంది. ఇదేంటంటే మనకి బ్రౌన్ కలిపితే చిన్న చుక్క ఈ కలర్ వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, స్కిన్కి యూస్ చేసుకోవడానికి. అలాగే ఐస్ బ్లాక్, నోస్ రెడ్. ఇదేంటంటే స్ప్రే పెయింటింగ్ అండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అది తీసేసి ఒక టూత్ బ్రష్ తీసుకొని దానికి పెయింట్ పెడితే ఇలాగ స్ప్రే చేసామనుకోండి పెయింటింగ్ అలాగా అవుతుంది. దానికి స్ప్రే పెయింటింగ్ వేసిన తర్వాత చుట్టూ బార్డర్ వేసుకోవాలండి. నెక్స్ట్ ఇదేంటంటే 3D painting అండి. దీనికోసం నేను వర్డ్స్ యూస్ చేసి చెప్తున్నాను. వర్డ్స్ మీద అయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. ముందు వర్డ్స్ని థిక్గా వేసుకోవాలండి. థిక్గా రాసేసుకోండి ఈ విధంగాను. రాసుకున్న తర్వాత ఏ కలర్ వేసామో దాని కలర్ డార్క్, అందులో డార్క్ కలరు కిందన ఇలా షేడ్ ఇచ్చుకోండి. నెక్స్ట్ ఏమో ఈ బ్యాక్గ్రౌండ్ కలర్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన లైట్ షేడు, బ్యాక్గ్రౌండ్ మెరూన్ ఉంది కదా అందుకని నేను రెడ్ ఇచ్చానండి. దానికి సంబంధించిన లైట్ షేడ్ ఏదైనా వేసుకోవచ్చు, లేదంటే బాగా డార్క్ షేడ్ వేసుకున్నా కూడా పర్వాలేదు, కానీ లైట్ షేడే ఎక్కువ బాగుంటుందండి. చూడండి, అంటే మనకి వెనక్కి ఇలా ఒక స్ప్రెడ్ చేస్తున్నట్టుగా వేసుకోవాలండి. అది నేను వర్డ్స్కి ఎలా ఇస్తున్నానో గమనించండి. ఆ విధంగా స్ప్రెడ్ చేస్తున్నట్టు వేసుకోవడం వలన అదేంటంటే 3D look వస్తుందన్నమాట. ఆ తర్వాత కిందన చూసారు కదా, మనము దాని తలక డార్క్ షేడు ఇలా ఇచ్చుకోవడం వలన దాని మీద నిలబడినట్టుగా వస్తుంది, అంతేనండి. నెక్స్ట్ ఇదేంటంటే మనం 4-5 రకాలు పెయింట్స్ ఇలా వేసుకొని దాన్ని స్ప్రెడ్ చేయడం వలన అది లుక్ చాలా బాగుంటుందండి. అంటే సారీస్ మీద పెయింట్స్ అవి వేసినప్పుడు ఇలాంటివి చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, బ్రష్ తోటి అన్ని కలర్స్ని ఇలా నెమ్మదిగా లాగేసామనుకోండి 4-5 కలర్స్ కలిసినట్టుగా భలే లుక్ వస్తుందండి. మల్టీ కలర్ షేడింగ్ అనమాట ఇది.
నెక్స్ట్ ఏంటంటే ఒక పెయింట్ ఇలా వేసాను, రెండో కలర్ కూడా ఇలా వేసిన తర్వాత రెండిటిని కలపకూడదండి. అది అలా ముంచేసి చూడండి ఈ విధంగా తీసామనుకోండి కరెక్ట్గా అలాగా భలే వస్తుందండి. ఇది కూడా చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి కలర్ కాంబినేషన్ చూసుకొని ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి అసలు చాలా మంచి లుక్ వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకోండి. నెక్స్ట్ ఇది ఏంటంటే వెట్ స్ట్రోక్స్ అండి. వెట్ స్ట్రోక్స్కి ముందు ఒక కలర్ వేసేసుకొని దానికి కాస్త వాటర్ అప్లై చేసి లైట్గాను ఈ రెండో కలర్ ఇంకో కలర్ డార్క్ కలర్ తీసుకొని దానిపైన అలా స్ట్రోక్స్ ఇచ్చేసుకోవడమేనండి. ఇది డ్రై షేడింగ్ అనమాట. డ్రై షేడింగ్ ఏంటంటే జస్ట్ టచ్ చేసి అలాగా డ్రై స్ట్రోక్స్ అనమాట, అలా స్ట్రోక్స్లా ఇచ్చేసుకోవడమేనండి. ఇది వెట్ పెయింటింగ్ అండి. వెట్ షేడింగ్ ఏంటంటే ఈ విధంగా వైట్ ముందు వేసేస్తాము, దానిపైన వాటర్ కొంచెం అప్లై చేసేయాలి. చేసేసి వేరే డార్క్ కలర్ తీసుకొని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. అది రోజెస్ వేయడానికి చాలా బాగుంటుందండి ఈ వెట్ షేడింగ్. నెక్స్ట్ ఇది ఏంటంటే wet shading inside to outside shading అనమాట. ముందు వైట్ పెయింట్ వేసేసుకుంటాము, లైట్ కలర్ ఏదైనా వేసుకోవచ్చు. వేసేసుకొని దానికి కాస్త వాటర్ అప్లై చేసి ఇలాగా మనం ఇన్సైడ్ టు అవుట్ సైడ్ ఇలా స్ప్రెడ్డింగ్ చేసామనుకోండి, ఆ పెయింట్ ఎలా ఉంటుందంటే స్ప్రెడ్ అవుతూ చాలా లుక్ చాలా అంటే చాలా న్యాచురల్గా భలే వస్తుందండి. అదేంటంటే సముద్రము అలాంటివి డిజైన్స్ చేసినప్పుడు బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా అంతేనండి. వెట్ పెయింటింగు మనం ఎల్లో వేస్తున్నాం కదా లైట్ కలరు, అది వేసాక చిన్న వాటర్ అప్లై చేశాక outside to inside spread చేయాలండి. ఎల్లో మీద రెడ్ వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేస్తున్నాను, అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదేంటంటే inside to outside, outside to inside అనమాట. ఇలాగా క్రీమ్ వేసుకున్నాను కదా, ఇప్పుడు inside to outside, outside to inside నేను ఇలాగా స్ప్రెడ్ చేసేస్తున్నాను. ఆ షేడ్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇది వెట్ పెయింటింగ్ అండి. ఇది double shading, wet double shading. ఇది వెట్ ట్రిపుల్ షేడింగ్. ట్రిపుల్ షేడింగ్కి ఏంటంటే మధ్యలో వేయాలనుకున్న కలర్ ముందు వేసేయాలి, ఆ తర్వాత ఇటువైపు నుంచి ఒక కలరు అటుకి మధ్య వైపుకి స్ప్రెడ్ చేయాలి, అలాగే అటువైపు నుంచి ఒక కలరు మధ్య వైపుకి స్ప్రెడ్ చేయడం వలన చూడ్డానికి చాలా బాగుంటుందండి. Triple shading, wet triple shading అనమాట ఇది. చూడండి, ఈ విధంగా స్ప్రెడ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇదేంటంటే కోన్ పెయింటింగ్, 3D cone అంటారు, అది బాగుంది కదండి. మీకు ఇక్కడ నేను ప్రతి ఒక్క షేడ్ తాలూకా పేరు క్లియర్గా రాసి ఉంచానండి. మీరు ఏంటంటే ఒకసారి పాజ్లో పెట్టి అలాగా మీకు ఒకవేళ రన్నింగ్ అయిపోతుంది అనిపిస్తే పాజ్లో పెట్టి అలా చూసుకుంటూ అసలు చెయ్యండి. మొత్తం మీకు అన్ని రకాల షేడ్స్ కూడా ఒకే ఫ్రేమ్లో మీకు చూపిస్తున్నాను.
తప్పకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరు మీకే తెలియకుండా చాలా ఆర్టిస్టిక్గా మంచి మంచి డిజైన్స్ వేయగలుగుతారండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొత్త కొత్త డిజైన్స్ కూడా మీరు మీ సొంతంగా సృష్టించుకోగలుగుతారు. డిజైన్ మీద పెయింటింగ్ వేసే విధానం కూడా 100% వచ్చేస్తుందండి. ఇంకా మీరు అస్సలు ఎక్కడ వేరే వేరేది 10 10 రకాలు చూడక్కర్లేదు. మొత్తం అంతా మీకు నేను ఇదే ఫ్రేమ్లో చూపించేస్తున్నాను. దాని డీటెయిల్స్ కూడా చక్కగా రాసిచ్చాను. మీ పిల్లలకి మీరే గురువై నేర్పించగలుగుతారండి. ఎవ్వరు ఏ గురువు దగ్గరికి పంపించక్కర్లేదు. అంత బాగా ట్రైన్ అప్ అయిపోతారు ఈ వీడియో వలన. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.